మేడం, రీసెంట్ గా Gold ధర వెండి ధర అయితే భారీగా పెరిగిపోతుంది. కిలో వెండి వచ్చేసి 2,74,000కు చేరింది. తులం బంగారం వచ్చేసి 1,42,000కు చేరింది. సో ఇట్లా అది పెరుగుకుంటూ పోతే ఎలా, ఏంటి పరిస్థితి?
ఇంకా Gold కొనడం కష్టమే ప్రస్తుతానికి. ఇక నిరుపేదల వాళ్ళు అయిన వాళ్ళు, తర్వాత మిడిల్ క్లాస్ వాళ్ళు, మధ్యతరగతి కుటుంబీకులే కానీ ఎవరైనా కానీ ఇంకా Gold కొనలేరు. ఎందుకని అంటే ఇక అది Gold అంటే కాలం నాడు ఇక చెప్పుకోవడానికి కథల్లో ఉంటుందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఎందుకనంటే దొరకడం కష్టం ఇక Gold అంటే. పేదవాళ్ళు కొనుక్కోలేరు పెళ్ళిళ్ళకి. ఇంత ముందులో ఒక చిన్న మంగళసూత్రమైనా కొనుక్కునే అవకాశాలు ఉండేవి, ఇప్పుడు అవకాశం కూడా లేకుండా అయిపోయింది. ఇక బాగా అంటే బాగా లేని వాళ్ళు పేదవాళ్ళు ఏంటంటే పసుపు కొమ్ములు కట్టుకుంటారు మెడల్లో. ఇక మిడిల్ క్లాస్ వాళ్ళు అక్కడో ఇక్కడ ఎక్కడో ఒక దగ్గర అప్పో సప్పో చేసుకొని కనీసం ఒక మంగళసూత్రం, పెళ్ళి అంటే ఒక మంగళసూత్రమైనా మంగళవాద్యానికి మంగళకరం అని చెప్పి ఆ చిన్న ముక్కైనా కొనుక్కుంటారు ఒక గ్రామ్లోనైనా. గ్రామ్ గోల్డే 14,000 దాకా వెళ్ళిపోయింది అంటే ఇప్పుడు ఉన్నదాన్ని బట్టి ఇక మరి ఆ రేట్లో ఉందంటే కొనడం కష్టమే ప్రస్తుతానికి.
వెండి చూసుకున్నట్లయితే 2,74,000. మన అప్పట్లో చాలా వెండి చాలా తక్కువగా ఉండేది, ఇప్పుడైతే భారీగా పెరుగుతుంది. ఇప్పుడు కనీసం కాళ్ళపట్టీలు కూడా కొనుక్కోలేని పరిస్థితి అయిపోతుంది.
తాళపట్టి లేని ఇక మెట్లు కూడా కొనుక్కోలేరు. మెట్లు ఇప్పుడు ఇప్పటికే మెడలో తాళి బరువు అయిపోయింది. ఇక్కడ ఇప్పటికే కాళ్ళకి మెట్లు, మెడలో తాళి బరువు అయిపోయిన ఆడవాళ్ళు ఏంటంటే బాత్రూంలో ఏ హ్యాంగింగ్కో కిచెన్లో ఏం మేక్కో తగిలించి కూర్చుంటున్నారు. కాదని నేను అనట్లేదు, కానీ ఇప్పుడు ఏంటంటే ఇక అది కూడా తీసేసేస్తారు, ఉంచుకోరు. ఇక ఏంటంటే పసుపు దారం కట్టుకోరు ఇప్పుడున్న జనరేషన్లో. ఎంత పేదింటి అమ్మాయి అయినా కానీ పసుపు దారాన్ని యాక్సెప్ట్ చేయదు. ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇంకా కొనుక్కోవడం కష్టమే. ఇక ఎప్పుడో అదేదో ఆవిడెవరో స్వప్న సుందరి అనే ఆవిడ మ్యూజియంలో పెట్టినట్టు, వాళ్ళు ఎవరినో మ్యూజియంలో పెట్టినట్టు, ఇక రాబోయే తరాలకి బంగారం అంటే ఒక పుస్తకాలలో రాసుకోవడమా లేకపోతే ఒక మ్యూజియాలలో పెట్టడమా, ఇటువంటి సన్నివేశాలు ఇటువంటి సందర్భాలు వచ్చేలాగా బంగారం ధరలే కానీ వెండి ధరలే కానీ పెరిగిపోతున్నాయి. ఇప్పుడు అలాగే వచ్చేసి పంచలోహాలు Gold వచ్చింది, అది కూడా విపరీతంగా పెరిగిపోయింది రేటు. ఏంటి ఆ రేట్లు ఏంటి, 10,000 అంట ఒక చిన్న చైన్ వచ్చేసేసి 10,000 అంట. ఏంటది పంచలోహాలు అంత రేటు పెరిగిపోయి, Gold ఇంత రేటు పెరిగిపోయి, ఏంటి ఎటుపోతుంది సమాజం, ఏమైపోతుంది ప్రజానీకం? మళ్ళీ ఒక్కొక్క సీఎం తెలుగు రాష్ట్రాలు ఇద్దరు సీఎంలు ఏం చెప్పారు, పిల్లల్ని ఒకళ్ళు నలుగురు కనమని చెప్పారు. బంగారం విషయం పక్కన పెట్టు, ఉచిత విద్య ఉచిత వైద్యం ఈ రెండు వస్తే ఎంతమందినైనా కనడానికి వెనకాడకుండా ఉంది ఇండియా.
వైద్యం
ఇండియా వరకు అలాగే ఉంది, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు.
ఇప్పుడు కందామన్న పిల్లలు ఉడతలేరు, అట్లా సిచ్యువేషన్.
అసలు పెళ్ళిళ్ళే కావట్లేదు, పిల్లల దాకా పోయావు.
పెళ్ళిళ్ళే కావట్లేదు పిల్లలకి, పిల్లల దాకా పోయే పిల్లలు పుట్టరు. ఇక రేపటి నుంచి ప్రభుత్వాన్ని గవర్నమెంట్ని ఎదిరించేవాడు ఉండడు. ఇప్పుడు జనాభా సంఖ్య పెరుగుతుందంటే ఎంపీలకి అవకాశం ఉంటుంది. అలాగే బంగారం రేటు పెరిగే కొలది కూడా దేనికి కూడా కొనడానికి కానీ దేనికైనా కానీ అర్హత లేని అటువంటి సందర్భాలు కొనుక్కోవడానికి బంగారం అంట, అమ్మో అప్పుడు బంగారం ఉండేదంట, ఫలానా ఏంకాయమ్మింటో ఫలానా కొడేసరా ఇంత బంగారం వేసుకొని తిరిగాడంట, కేజీలు తులాలు తులాలు ఒక గ్రాము ఉన్నా కానీ గ్రాములు గ్రాములని పేరుకి వచ్చేది.
కేజీలు కేజీలు ఉండేది. అవునప్పుడు తులాలే. 100 తులాలు అంటే గొప్ప.
పేరుకు చెప్పుకోవడానికే ఒక బంగారం ఉంటుంది. కానీ బంగారం మెడలో వేసుకొని తిరగడం కానీ, చెవులకు పెట్టుకొని తిరగడం కానీ, చిన్న చిన్న రింగ్స్ పెట్టుకొని తిరగడానికి కానీ బంగారం అనేది ఇక ఉండదేమో అని నాకు అనిపిస్తుంది. ఏంటి 1,40,000 తులం బంగారం? ఓకే, కొనలేరు, ఇంకా కొనడం కష్టమే, ఎవరు కొనలేరు. ఇట్లా రేట్లు పెంచుకుంటూ పోతుంటే మరి ఇక్కడ ఎక్కడ రూపాయి రేటు, ఏ కంట్రీలో రూపాయి రేటు పెరిగిపోతే పడిపోతే ఇటువంటి Gold పెరిగిపోతుందో తెలియట్లేదు.
తక్కువలో ఉన్నప్పుడేమో కొనుక్కోలేరు.
ప్రస్తుతానికి ఎక్కడ ఏ ద్రవ్యాలు అనేవి స్వల్పంగా పడిపోతే ఇటువంటిది పెరుగుతుందనేది తెలియదు. కానీ ఇక మీదట మాత్రం బంగారం కొనటం మాత్రం చాలా కష్టం ప్రస్తుతానికి.
కానీ ఒకప్పుడు కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు, బాగా కొనుక్కున్నారు.
నాకు పాతకాలంలో ఇప్పటి వరకు కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు.
అదే
ఇక మీద బంగారం కొనడం మాత్రం చాలా కష్టం నాకు తెలిసినంతవరకు.
ఏమో కొంతమంది బ్రహ్మంగారి కాల విధానం ప్రకారం పెరిగిద్ది అంటున్నారు, చాలా ఇంకా పెరిగిద్ది అంటున్నారు.
పెరిగే కొలది అది ఏంటంటే దాచిపెట్టుకోవడానికే పనికొస్తుంది. అది Gold షాపులోళ్ళైనా బంగారం గనిలోళ్ళైనా ఎవరైనా కానీ దాచిపెట్టుకోవడానికే పనికొస్తుంది.
అదే
కానీ ఇక అమ్ముకోవడానికో మెడల్లో వేసుకొని తిరగడానికో, మహిళల మెడల్లో కనపడదు, ముక్కులకి చెవులకి కనపడదు, కాళ్ళకి నన్ను మెట్టలకి కనపడవు. ఇంకెందుకు బంగారం? బంగారం అనే పేరు ఇంకెందుకు? Gold బంగారం బంగారంగానే మిగిలిపోతుంది. కష్టమే ఇక కొనడం. పెళ్ళిళ్ళకైతే మరీ కష్టమవుతుంది.
అదే కదా,
ఆ బంగారానికి బదులు 10 మందికి భోజనాలు పెట్టుకుంటే బాగుంటుంది కదా, బ్లెస్సింగ్స్ ఇస్తారు కదా, ఆశీర్వదిస్తారు కదా అనే ఆలోచనలకు కూడా వెళ్ళేటటువంటివి ఉన్నాయి. ఇంత ముందర మెచ్యూర్ అయితే బంగారం, బర్త్డే వస్తే బంగారం, పెళ్ళైతే బంగారం, గిఫ్ట్లే బంగారాలు బంగారాలు వచ్చాయి. రింగులు ఏంటి, ఇయర్ రింగ్స్ ఏంటి, మెడల్లో చైన్లు ఏంటి, మొలతాళ్ళు ఏంటి, తర్వాత కాళ్ళకి కడియాలు ఏంటి వెండివి, ఇవన్నీ వస్తూ ఉండేవి.
పిల్లలు పుడితే ముందు ఒక చైన్ వేస్తారు మెడలో.
ఇప్పుడు అది లేదు. ఏదో ఇక ఏముండవు, ఏదైనా ఉంటే 10 మందికి భోజనాలు పెట్టుకుంటారు. ఇక ఇక్కడ నుంచి డబ్బులు చదివింపులు వస్తాయి అన్నమాట, వస్తువులు రావు, ఇక డబ్బులు వస్తాయి. అది.